హలో అండి, ఈరోజు ఎందుకో పొద్దుటే లేవగానే నాకు కోడినో మేకనో తినాలనిపించిందండి. అందులోకి ఇవాళ ఆదివారం ఒకటి. కడుపు అడిగిందంటే కడుపుకి ఏం కావాలో అది ఇచ్చేయాలండి. అంతే, ఇంకొక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా నేను సంచి పట్టుకొని మార్కెట్కి వెళ్ళిపోయి కోడిని తెచ్చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని నిండా మంచిగా నీట్గా మసాలా దట్టించి గ్రిల్ చేసేద్దాం. ఇది గ్రిల్ అంటే మామూలుగా ఓవెన్లా కాదండి, నాటుగా బొగ్గుల మీద కాలుద్దాం. ఇదిగోండి, కోడికి కావాల్సిన మసాలాలు. నేనైతే కేజీ పావు కోడిని తెచ్చుకున్నాను. మసాలా తయారు చేయడానికి 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం పేస్టు. మీ దగ్గర అల్లము ఎల్లుగడ్డ ఉంటే అవైనా వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది, అల్లం పేస్ట్ వేసుకున్నాను. తగినంత ఉప్పు, మీరు కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఒక నిమ్మకాయ. ఇది ఓన్లీ ముద్దకండి, ఇది గరం మసాలా అండి. ఇది కొంచెం తగినంత ఆయిల్, 4 మిరియాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, ఇగోండి 4 లవంగాయలు, 2 స్టార్ పువ్వులు. ఇగోండి ఇక్కడ నేను 2 రకాలుగా పెట్టుకున్నాను. ఇది మసాలా మొద్దుగురండి, ఇది మసాలా పొడి అండి. ఇదిగోండి, మసాలా పెట్టే ముందు ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. ఈ నాట్లు పెడితే మసాలా ఈ కోడికి అనేది మసాలా బాగా పడుతుంది. ఇదిగోండి, మేము మెడముక్క తినం కాబట్టి మెడముక్క తీసేసాను. ఇదిగోండి, మీరు ఓవెన్లో అయితే మొత్తం కోడి పలంగా ఉంచుకోవచ్చు. మనం బొగ్గుల మీద కాలుస్తున్నాం కాబట్టి ఇలా వెడల్పుగా చేసుకోవాలి. ఎందుకంటే వెడల్పుగా చేయాలంటే బాగా కాలుతుంది. దీనికి మసాలా బాగా పట్టాలంటే ఇలా మనం ఘాట్లు పెట్టుకోవాలండి. మీరు ఒకటి గమనించండి, ఎప్పుడైనా సరే కోడి తీసుకుంటే ఇలా స్కిన్తోనే తీసుకోండి. ఎందుకంటే స్కిన్తో తీసుకోమని అంటే కాల్చినప్పుడు ఈ స్కిన్లోంచి ఆయిల్ వస్తుందండి. మన ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవసరం లేదండి, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, టమాటా, పచ్చిమిర్చి, అల్లం పేస్టు దీంట్లో మిక్స్ చేసుకున్నానండి. కొంచెం కారం, పసుపు, తగినంత ఉప్పు, తర్వాత ఇదేమో గరం మసాలా పౌడర్ అండి, పౌడర్ మిక్స్ చేసుకున్నాను. ఇవన్నీ కలుపుకుంటానండి ఇప్పుడు. ఇదిగోండి, కొంచెం నిమ్మరసం కూడా కలుపుకోవాలి ఇందులో. ఇదిగోండి, కొంచెం నూనె పోసుకోవాలి. ఇలా దీని నిండా మసాలా పట్టుకుందామండి. ఇదిగోండి, కోడికి శుభ్రంగా మసాలాతో స్నానం చేయించానండి. కోడికి బాగా మసాలా పట్టాలనుకుంటే మనం ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. పెట్టిన తర్వాత మన పని చూసుకుందాం.
ఇవాళ మా ఇంట్లో కోడి కూర. కోడి కూర? ఆహా, మాత్రం ఏది చూరుకు వేలాడుతోంది అదిగో. ఒట్టన్నం మింగేయడమే, కూర తిన్నంత తృప్తిగా ఉంటుంది.
ఇదిగోండి, 3 గంటలు అయింది ఇది ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు తీస్తున్నాను. బాగా మసాలా పట్టిందండి దీనికి. ఇప్పుడు దీన్ని కాల్చుకుందామండి. ఇదిగోండి, గ్రిల్ పెట్టే ముందు కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. నేను ఆయిల్ రాసుకుంటున్నాను, ఎందుకంటే చికెన్ అనేది దీనికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మసాలా పెట్టింది, దీన్ని నీట్గా ఇలా గ్రిల్ మీద పెట్టుకుందామండి. తిరిగేసినప్పుడు సులువుగా ఉండేటట్టు దీన్ని నీట్గా సదురుకుందామండి.
ఇదిగోండి, వన్ సైడ్ కాలింది. ఇది తిరిగేసే ముందు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి, కొంచెం ఎక్కువ వద్దు. ఇదిగోండి తిరిగేసుకున్నాను, కొంచెం నల్లగా ఉంది, అలాగని మాడిందని కాదు, నేను ఎక్కువ కాల్చుకున్నాను. మీరు తక్కువ కాల్చుకోవాలనుకుంటే తక్కువ కాల్చుకోండి. అప్పట్లో మా అబ్బాయి ఇండియాలో ఉన్నప్పుడు ప్రతి వారము ఇలా చికెన్ తెచ్చుకొని పైన మేడ మీద బొగ్గుల మీద కాల్చుకొని తినేవాళ్ళమండి. పిల్లలందరూ మా ఇంటి నిండా పిల్లలందరూ ఉండేవారండి. ఆ రోజులు గుర్తొస్తున్నాయి నాకు. ఇదిగోండి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక నుంచి ఎదురు చూస్తున్నా ఎప్పుడు ఎప్పుడా అని. ఇప్పుడు టేస్ట్ చూసిన తర్వాత మాట్లాడదాం. ముక్క కూడా బాగా ఉడికిందండి, ముక్కకు మసాలా కూడా బాగా పట్టింది, చాలా బాగుందండి. ఇదే చికెను మనం ఓవెన్లో కాల్చినట్టయితే ఇంత టేస్ట్ రాదండి, ఇంత సువాసన కూడా ఉండదు. వచ్చే వారం ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీరు నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.